హాయ్ అందరికీ. ఈరోజు మాకు షాకింగ్కి గురయ్యే ఒక సంఘటన జరిగింది. అసలు సిటీలో ఇలాంటి జరుగుతుందని కూడా అనుకోలేము. నేనైతే ఇదివరకు ఎన్నడూ చూడలేదు కూడా. అసలు ఏమైందంటే, ఎప్పట్లాగా ఈరోజు కూడా స్టార్ట్ అయింది. ప్రశాంతంగా పూజ చేసుకొని టిఫిన్ చేసి ఆ తర్వాత మధ్యాహ్నం భోజనానికి వంట రెడీ చేస్తున్నప్పుడు మా ఇంటి పక్క ఆంటీ కంగారుగా వచ్చింది. ఏమైంది అని అడిగితే ఇంటి వెనుక గోడ వైపు నుంచి ఒక పెద్ద పాము పాక్కుంటూ ఇంట్లోకి వచ్చిందట. అదృష్టం ఏంటంటే వాళ్ళకి మెష్ డోర్లు ఉండబట్టి ఇంట్లోకి చొరబడలేదు. నేరుగా వెళ్ళి మెట్ల కింద దాక్కుంది. వాళ్ళు చూసి వెంటనే స్నేక్ క్యాచర్లను పిలిపించారు. వాళ్ళు వచ్చి అక్కడ చూస్తే అక్కడ ఉన్నది ఒక్క పాము కాదు, 3 పాములు. పెద్ద పాము అక్కడ పిల్లలు పెట్టిందని చెప్పారు. ఆ పాములు పట్టే వాళ్ళని అడిగితే ఈ పిల్లల వయసు 4 నుంచి 5 నెలల వరకు ఉంటుందన్నారు. ఇంట్లో వాళ్ళు మాత్రం ఇదివరకెన్నడూ ఈ పామును మేము మా ఇంటి చుట్టుపక్కల చూడలేదని చెప్పారు. అవి అసలు సిసలైన నాగుపాములట. ఇంకా నయం ఆ టైంలో పిల్లలు కూడా ఇంట్లో లేరు, స్కూల్కి వెళ్ళారు కాబట్టి సరిపోయింది. పాములు పట్టే వాళ్ళు వచ్చేదాకా ఇంటి ఓనర్ల టెన్షన్ అంతా ఇంత కాదు. మెల్లగా మెట్లపైకి ఎక్కి పాము ఎటుపోతుందో అని గమనించుకుంటూ ఉన్నారు. స్నేక్ క్యాచర్లు వచ్చి చాలా కేర్ఫుల్గా పామును పట్టుకొని ఏ హాని లేకుండా తీసుకెళ్లే వరకు వాళ్ళకి అసలు ఊపిరి ఆడలేదనుకోండి.
చూస్తే చూడరు, మళ్ళీ ఏమో రమ్మంటారు మా పాముల.
అంటే పాము భయం కాదా?
మంచిగానే ఉన్నది మరి పాము.
అందరికీ భయం అవుతుంది.
అది కూడా మంచిగా ఉన్నది, పిల్లలే కానీ మంచిగా ఉన్నది.
ఇది పెద్దది.
ఇది కూడా మంచిగా ఉంది పడిగే.